యెరూషలేములో ఒక పాత ఇనుప సామాను అమ్మే కొట్టు దగ్గరకు రోమా సైనికుడు వచ్చి ఆ కొట్టు అతనిని ప్రశ్నించాడు. ఆ కొట్టువాడు లోపలికి వెళ్ళి వెతికి వెతికి, అయ్యా మీరు అడిగిన సైజులో మూడు మేకులు మాత్రమే ఉన్నాయి నా దగ్గర, నాలుగైతే నా దగ్గర లేవంటే ఆ చాలే ఆ మూడు ఇచ్చేసేయని, అయ్యా ఇవి తుప్పు బట్టున్నాయి, పాతవి కదా, ఇవి మీకు ఉపయోగపడతాయో లేదో అన్నాడంట. ఎందుకు ఉపయోగపడవు, ఎంత తుప్పు పడితే ఏమైందిలే అని కటువుగా పలికి ఆ కొట్టువాని చేతిలో నుండి ఆ మూడు మేకులు లాగివేసుకొని కొన్ని నాణెములు అక్కడ పడవేసి వెళ్ళిపోతా ఉన్నాడు. ఆ కొట్టు ఆయనకు ఒక డౌట్ వచ్చింది. ఆ రోమా సైనికుని పిలిచయ్యా, ఎందుకండి ఈ మూడు మేకులు ఎక్కడ వాడబోతున్నారు మీరు అని అడిగితే, అదుగదుగా బోధకుడి యొక్క చేతులలో కాళ్లలో దిగగొట్టబోతున్నాములే ఈ మేకులు. ఆ షాపు యొక్క వ్యక్తి హృదయం బ్రద్దలైపోయింది. అయ్యో, ఆ గురుడి వాని కన్నులు తెరిచిన ఆయనకేనా కొట్టబోతున్నారు ఈ మేకులు? ఆ కుంటి వాణ్ణి నడవలేని వానికి కాళ్ళు ఇచ్చినటువంటి ఆయనకేనా? ఆ చెవిటి వానికి శబ్దము వినే శక్తినిచ్చిన ఆయనకేనా? అయ్యో, నేను కూడా సిలువలో సిలువ శిక్షలో పాలివాడనయ్యానే తెలియక ఈ నాణెములు నీవు నీవు తీసుకొని ఆ మేకులు నాయి నాకు ఇచ్చేసే దయచేసి అని బ్రతిమలాడాడు. ఆ రోమా సైనికుడు కటువుగా మాట్లాడి, ఏయ్ నాణెములు ఇచ్చేసాను, మేకులు ఇచ్చేసావు, నీ పని నువ్వు చూసుకో అని చెప్పేసి కఠిన హృదయంతో దాటి వెళితే ఆ షాపు వాని యొక్క హృదయం కదిలింపబడింది. అయ్యో, యేసు ప్రభువారు సిలువ వేయబడుటలో ఆ శిక్షలో నేను కూడా పాలివాడనయ్యానే తెలియక హృదయము బ్రద్దలై కన్నీళ్ల పర్యంతమై కదిలింపబడి పశ్చాత్తాపపడి తన పాపములు ఒప్పుకొని రక్షణ పొంది క్రీస్తును తన సొంత రక్షకునిగా అంగీకరించాడు.